ఈరోజు మనతో ముఖ్య అతిథి రిటైర్మెంట్ టీచరు తొందూరు బాలరెడ్డి గారు, తీగుళ్ళ నివాసి, సిద్దిపేట జిల్లా జయదేపురం మండలం. ఆయన 1970లో టీచర్గా, గవర్నమెంట్ టీచర్గా ఆయన ప్రాక్టీస్ అపాయింట్మెంట్ అయినాడు.
అపాయింట్మెంట్.
ఆ తర్వాత 2004లో రిటైర్మెంట్ అయినాడు. ఈరోజు సోషల్ మీడియా ఎక్కడ చూసినా కానీ టి బాలరెడ్డి సార్ అంటే ఎంతో ఒక మొత్తం ఆయన విద్యావేత్త, విద్యాదానం చేస్తూ రిటైర్మెంట్ అయినా కానీ ఈరోజు గత 20 సంవత్సరాల నుంచి పిల్లలకు చదువు చెప్పుకుంటా మన ముందు తెలుసుకున్నాం. మనం R9 TV వాళ్ళం వాళ్ళ దగ్గరికి వచ్చి ఇంటర్వ్యూ తీసుకున్నాం. సార్, మీది ఎట్లా విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది? మీకు
మాది సొంత గ్రామం తీవుళ్ళ. ఆ తీవుళ్ళనే నాది విద్యాభ్యాసం జరిగింది.
ఇట్లా అందరు టీచర్లు ఏమనుకుంటారు అంటే రిటైర్మెంట్ అయితే చాలు మంచిగా ఎంజాయ్ చేసుకుంటా ఉందాం అనుకుంటారు. మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది?
నాకు ఒక సోమరిగా తిని కూర్చుండే అలవాటు లేదు నాకు. చిన్నప్పటి నుంచి కష్టపడ్డ జీవి నాది. రిటైర్ అయినాక ఒకటే రోజు ఇంటికాడున్నా. ఆ రోజు నాకు ఇక ఎటు అర్థం కాదు, మనసులో పట్టలే, అంత ఏదో కోల్పోయినట్టు అనిపించింది. మర్నాడు నుంచి మళ్ళీ అదే స్కూల్కి పోయినా. అదే స్కూల్కి పోయి ఎప్పుడు మా 2004 ఫిబ్రవరిలో రిటైర్ అయినా. మార్చిలో 15 డేట్ దాకా పోయినా. మధ్యాహ్నము నేను సైకిల్ మీద పోయి వస్తుంటుంటే మధ్యాహ్నం వచ్చేటప్పుడు తీవ్రమైన ఎండ. ఆ ఎండ నాకు భరించలేక ఇక ఆడికే ఊకున్నా. ఇక నెక్స్ట్ జూన్లో నుంచి మా ఊళ్ళోనే ప్రైవేట్ స్కూల్ పెట్టిండ్రు. వాళ్ళు నన్ను రమ్మని ఒక తీరుగానే బతిలాడితే సరే ఇక టూల్ చేసేదామని.
ఇప్పుడు గత 20 సంవత్సరాలుగా మీరు మన పిల్లలకు మళ్ళీ రిటైర్డ్ అయినా కానీ మీరు చదువు చెప్తున్నారు కదా, ఏ ఏ స్కూల్లో ఏ ఏ ఊళ్ళో పనిచేశారు?
ఇది నేను మా స్కూల్లో మాత్రం ప్రైవేటుగా 7 ఏళ్ళు చెప్పిన. ఆ తర్వాత మేము గజ్వేల్కి షిఫ్ట్ అయినాం. గజ్వేల్కి షిఫ్ట్ అయినాక ఒక సంవత్సరం ఇల్లు కట్టడానికి నేను అదే పని మీద ఉన్నా. ఆ తర్వాత ఇల్లు కంప్లీట్ అయినాక ఇక ఒట్టిగా కూర్చుంటే నాకు ఒట్టిగా ఉండబుద్ధి కాదని నాకేమనిపించిందంటే సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి తోడ్పడవద్దు అనే ఉద్దేశంగా నా జీవితాన్ని ప్రజలకు ఉపయోగపడేటట్టు ఏదైనా ఒక సేవ చేయాలని అనిపించింది.
ఇప్పుడు మీ చిరకాల వాంఛ ఇలా చెప్పుకుంటూ మీ కొన శ్వాస ఉన్నంత వరకు ఇదే చేస్తారా?
అంటే మీ యొక్క
నా ఆరోగ్యం సహకరించినన్ని రోజులు ఇదే విధంగా పేద పిల్లలకు గవర్నమెంట్ స్కూల్లో వచ్చే పిల్లలే పేద పిల్లలు, వాళ్ళకు విద్య చక్కగా అందడం లేదు.
పేద పిల్లలకు గవర్నమెంట్
వాళ్ళకి ఇంటికాడ చదివే అవకాశం లేదు, చెప్పేటోళ్ళు లేరు, చదివిపించేటోళ్ళు లేరు, ట్యూషన్ పెట్టేటోళ్ళు లేరు. ఇక వాళ్ళకు ఏమైనా వ్యవసాయ పనులు అటు ఇటు ఇక వీళ్ళనే తీసుకుపోతారు. వాళ్ళకు చదువు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు చక్కగా చదువు చెప్తలేరు టీచర్లు అని చాలా ప్రొపగండా. ఎవరు చూసినా అదే మాట, లీడర్లు అదే, మినిస్టర్లు అదే, పబ్లిక్ అదే అని ప్రైవేట్ స్కూళ్ళల్లో పోతున్నారు. ఏమున్నా వచ్చేటోళ్ళు పేద పిల్లలే కానీ ఆర్థికంగా మంచిగా ఉన్న పిల్లలు ఒక్కరు వస్తలేరు.
మీరు డబ్బులు, సొంత డబ్బులు ఆటో కిరాయిలు కానీ బస్ కిరాయిలు కానీ పెట్టుకొని దూరం పోయి కూడా మీరు చదువు చెప్పేస్తున్నారంటే మీ సొంత డబ్బులతోని.
లేదు లేదు లేదు, అది ఒట్టి మాటలు. నేను సొంతంగా డబ్బులు పెట్టుకొని నేను పోతలేను. మా కాలనీ నుంచే, మా కాలనీలో అంతా టీచర్లే ఉన్నారు. వాళ్ళే నన్ను వాళ్ళ బండి మీద తీసుకుపోతుండ్రు. మళ్ళీ 4 తర్వాత వాళ్ళే తీసుకొస్తారు ఇంటి దాకా.
ఇప్పుడు మిమ్మల్ని చూసి చాలామంది టీచర్లు సంతోషపడుతున్నారు. వారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
టీచర్లకు నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు సరి అయిన సేవ చేసి పేద పిల్లలకు బాగు చేయాలనేది నా ఉద్దేశం. వాళ్ళు కూడా నా లెక్క శ్రమ పడాలి.
అంటే మీ స్ఫూర్తి తీసుకొని వాళ్ళు కూడా.
నేను ఉద్యోగంలో చేరినప్పటి నుంచి నేను పిల్లలను ఒట్టిగా ఎవరిని విడిచిపెట్టలేదు. అందరికి ఖచ్చితంగా మంచిగా చదువు వచ్చేటట్టు చేసి విడిచిపెట్టిన.
మీరు ఇప్పుడు సిద్దిపేట జిల్లాలో, కొత్తగా ఏర్పడ్డ సిద్దిపేట జిల్లాలో ఏ ఏ ఊర్లలో మీరు చదువు ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ స్కూల్లో చెప్పారు కదా, రిటైర్డ్ అయిన తర్వాత ఎక్కడెక్కడ పనిచేశారు, చేస్తున్నారు ఇప్పుడు?
రిటైర్ అయినాక ఫస్ట్ టైము గవర్నమెంట్ స్కూల్ UPS దాచారంలో first, అక్కడ 3 ఏళ్ళు పోయింది. ఆ తర్వాత ఒక 2 ఏళ్ళు యూపీఎస్ క్యాసారం, అదో 2 ఏళ్ళు. ఆ తర్వాత ప్రజ్ఞాపూర్ ప్రైమరీ స్కూల్లో ఒక 6 నెలలే చెప్పింది. అక్కడి నుంచి ఇంకో 6 నెలలు అదే పక్కా స్కూలు తిమ్మకపల్లి, అక్కడ 6 నెలలు చెప్పిన. ఆ తర్వాత ఇక మా తిగుళ్ళకు అకారం సత్తయ్య సారు నాకు క్యాసారం నుంచి మంచి స్నేహితుడయ్యిండు. ఆయన తిగుళ్ళకు ట్రాన్స్ఫర్ అయ్యి హెడ్ మాస్టర్గా పోయిండు. ఆయన అన్నాడు, నీవు అక్కడిక్కడ ఎందుకు చెప్తావు సార్, మీ సొంత గ్రామంకి నేను వచ్చినా నేను నిన్ను రోజు తోలుకపోతా తీసుకొస్తా, నువ్వు మన స్కూల్కు రావాలని అతడు నాకు ఫోన్ చేసి చెప్పిండు.
మీకు ఈ ఆలోచన రిటైర్మెంట్ ఇప్పుడే వచ్చిందా మీరు? నేను రిటైర్మెంట్ అయినా కానీ నేను పేద పిల్లలకు చదువు చెప్తా అనేది ఆ మనసులో మీకు ఎప్పుడు తట్టింది?
నాకు రిటైర్ అయిన తెల్లారి ఒకటే రోజు ఉన్నందుకు నాకు మనసున పట్టలేదు. నేను మళ్ళీ నాకు ఇక ఏ వృత్తి కూడా నాకు సూటబుల్ కాదు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, వ్యవసాయం చేయించుడు, రియల్ ఎస్టేటు ఇదో అదో చేసి డబ్బులు సంపాదించే ఉపాయాలు చేస్తున్నారు. నాకు ఇక వచ్చిన శాలరీ చాలు, పెన్షన్ చాలు. నా పిల్లలందరూ మంచి స్థిరంగా మంచి లెవెల్లో బ్రతుకుతున్నారు. ఇక నాకు ఆర్థికమైన ఇబ్బందులు ఏమి లేవు. ఇక నాకు సంపాదించాలనే కోరిక లేదు. నా శేష జీవితం ప్రజలకు ఉచితంగా సేవ చేయాలనేది ఆలోచన నాది.
మీరు చేసిన ఈ గత 20 సంవత్సరాలుగా ఈ విద్యా దానం చేస్తుంటే మొన్న ఐజీ గారు కూడా వచ్చి మిమ్మల్ని సత్కరించడం జరిగింది. మీకేమనిపించింది? ఇట్లా చాలామంది ఇట్లా మిమ్మల్ని అంటే సత్కరిస్తుంటే మీ అభిప్రాయం ఏమనిపించింది మీ మనసులో?
నా గురించి పేపర్ వాళ్ళు ఒకసారి సాక్షి పేపర్ ఆయన, అతడు మా ఊరే విలేకరి పరశురాముడు అని, అతడు మా స్కూల్కు మండల్ ప్రెసిడెంటు వాళ్ళందరూ వచ్చి, సర్పంచులు వచ్చి ఏదో ఫంక్షన్ మీద సన్మానం చేసే వార్షికోత్సవం నాడైతే ఏసీపీ రమేష్, ఆయన పేరు కూడా ఏసీపీ రమేష్, ఆయన వచ్చిండు, చాలా సన్మానం చేసిండు నాకు ఘనంగా. ఆ నుంచి నా పేరు జర నలుగుట్లో వ్యాపించడం స్టార్ట్ అయింది.
మీకు చాలా సంతోషం ఉందిగా ఇప్పుడైతే?
నాకు వీళ్ళకి సత్కారం కంటే నాకు పిల్లల నుంచి వచ్చేటువంటి అభినందన నాకు చాలా తృప్తి. పిల్లలు చాలామంది ఏమంటారంటే, మాకు ఏమి రానటువంటి వాళ్ళను మాకు చదువు మంచిగా నేర్పి, తెలుగు కానీ మ్యాథ్స్ కానీ మంచిగా నేర్పినారు సార్, మీ వల్ల మేము హై స్కూల్లో పోయినాక మంచిగా చదువుతున్నామని ఎంతోమంది పిల్లలు నాకు చెప్తుంటే కానీ ఆ సంతోషం మించి నాకు ఈ సన్మానాల నుంచి కూడా అనిపించడం
ఇప్పుడు ఈ మధ్యలో మాకు న్యూస్ వాళ్ళకు పేపర్ వాళ్ళకు తెలిసింది ఏంటంటే మీ అపాయింట్మెంట్ కలెక్టర్ గారు కూడా అడగడం జరిగింది. మీరు కలెక్టర్ కూడా మీ యొక్క అభిప్రాయం తీసుకుంటారట. మీ ఇంటికి వచ్చి కలెక్టర్ గారు కూడా ఈ మధ్యలోనే రావడం జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కలెక్టర్ గారు కూడా మీ ఇంటికి వచ్చి మీ యొక్క చేసిన కృషికి వాళ్ళు కూడా చిరు సత్కారం చేయబోతున్నారు. కలెక్టర్ గారు కూడా మీ ఇంటికి వస్తున్నారంటే మీకు ఏ విధంగా చాలా
చాలా గొప్ప విషయమే. ఇప్పుడు ఏసీపీ రమేష్, ఏసీపీ ఆయన పేరు
గుడ్.
అని
IG
IG Ramesh sir వాళ్ళ జ్యోతి ఆంధ్రజ్యోతి పేపర్లో నా గురించి వచ్చినప్పుడు అది చూసిందట. వాళ్ళ కుటుంబము, వాళ్ళ కొడుకులు వాళ్ళంతా సంతోషపడి ఈ సార్ దగ్గరికి మనం కుటుంబ సమేతంగా పోయి సన్మానం చేయాలనేటువంటి ఆలోచన వచ్చిందట. వచ్చి ఇక ఆయనకి ఏ పని మీదనో హుస్నాబాద్ పోయి వచ్చేటప్పుడు నాకు ఫోన్ చేశాడు, మేము ఇట్లా మీ దగ్గరికి వస్తున్నాము, మరి ఉంటారా అని అంటే, నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన, ఇంటికాడనే ఉంటా, నేను ఎక్కడ పోను అని చెప్తే వాళ్ళు రాత్రే వచ్చిండ్రు.
రైట్.
సన్మానం.
ప్రజలందరికీ తెలియజేయండి ఏంటంటే, ఈరోజు సామాన్యమైన రైతు కుటుంబంలో తీగుళ్ళ గ్రామంలో విద్యాభ్యాసం చేసి ఒక ప్రభుత్వ టీచర్గా మన్ననలు పొందుతూ రిటైర్మెంటు అయినాక కూడా గత 20 సంవత్సరాల నుంచి వెళ్ళి పేద పిల్లలకు నేను విద్యాదానం చేస్తా అన్న మన టి బాలరెడ్డి గారి యొక్క ఆశయాలను వేరే టీచర్లు కూడా తీసుకొని వారి యొక్క స్ఫూర్తిని మేము కొనసాగించాల్సిందిగా మేము రిటైర్డ్ అయిన టీచర్లకు మేము వీడ్కోలు అంటే వేదనతో మేము కూడా చెప్తున్నాం. మీ యొక్క జీవితాన్ని సార్థకం చేసుకోవాలని మేము ఆర్ న్యూస్ తరఫున మేము కోరుకుంటున్నాం. ఇట్లు మన సోమిరెడ్డి, మీ మేక సోమిరెడ్డి, R9 TV.